ఓం శ్రీమాత్రే నమః. సకల పాపహరణం కార్తీక పురాణ శ్రవణం. కార్తీక మహాపురాణంలో ఈరోజు 21వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. వశిష్ఠుల వారు ఆత్రి అగస్త్య మహామునుల సంవాదాన్ని జనకునితో ఈ విధంగా వివరించారో ఈ కథనంలో తెలుసుకుందాం. వశిష్ఠుల వారు 21వ రోజు కథను మొదలు పెడుతూ అగస్త్య మహాముని ఆత్రి మహామునుల యొక్క సంవాదం గురించి ఇంకనూ ఈ విధంగా తెలియజేసిరి. ఆత్రి మహాముని పురంజయుడి కథను గురించి అగస్త్యునికి ఇంకను ఈ విధంగా చెప్పసాగారు. కంబోజరాజునకు పురంజయునకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఇరు పక్షాలకు చెందిన చతురంగ బలములు కూడా హోరాహోరీగా పోరాటం చేయుచుండిరి. ఉభయ పక్షాలు కూడా విజయకాంక్షతో పోరు సలుపుతుండిరి. ఆ యుద్ధభూమిలో ఎటు చూసినా శవాల గుట్టలు, తలలు తెగిన మొండెములు, ఇరిగిపోయిన రథములు, ఏనుగులు, గుర్రాల కళేబరాలతో హృదయ విదారకంగా ఉంది. ఆ మహాయుద్ధమున వీరత్వం చూపి మరణించిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదేవతలు పుష్పక విమానంలో వచ్చారు. సూర్యాస్తమయం వరకు జరిగిన ఆ భయంకరమైన యుద్ధంలో కంబోజరాజులు మూడు వంతుల సైన్యమును కోల్పోయినప్పటికీ పురంజయుని సైన్యమును అత్యంత సాహసంతో పట్టుదలతో ఓడించారు. ఎంతో పెద్ద సైన్యమున్నప్పటికీ పురంజయునకు అపజయమే మిగిలింది. దానితో పురంజయుడు రహస్య మార్గము గుండా శత్రువుల కంటపడకుండా తన గృహమునకు పారిపోయాడు. బలవంతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు అవమాన భారంతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వారు పురంజయుని వద్దకు వచ్చి అతనిని ఊరడిస్తూ, ఓ రాజా, ఇంతకు ముందు నేను ఒకసారి నీ వద్దకు వచ్చాను. అప్పటికే నువ్వు ధర్మభ్రష్టుడివై జీవిస్తున్నావు. ధర్మ మార్గంలో నడవమని నేను నీకు హితవులు చెప్పినా నువ్వు వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మ మార్గంలో నడవడం చేతనే ఇప్పుడు రాజ్యభ్రష్టుడు అయ్యావు. అయినా జయాపజయాలు దైవాధీనములు. అయినప్పటికీ నా మాటని వినుము. ఇది కార్తీక మాసం. రేపు కృతిక నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి. కనుక నీవు రేపు స్నానదాన జపము వంటి నిత్య కర్మలను ఆచరించి దేవాలయముకు వెళ్ళి దీపారాధన చేసి భగవన్నామస్మరణ చేయుచు నాట్యము చెయ్యి. ఇట్లు చేసినచో నీకు పుత్ర సంతానం కలుగును. అంతేకాక నీవు శ్రీమన్నారాయణ సేవించుట వలన శ్రీహరి సంతోషించి నీ శత్రువులను జయించుటకు నీకు చక్రాయుధాన్ని కూడా ప్రసాదించును. కనుక రేపు నేను చెప్పిన విధంగా చేసినట్లయితే నీవు పోగొట్టుకున్న రాజ్యమును కూడా తిరిగి పొందుతావు. నీవు ధర్మాన్ని తప్పి చెడు సహవాసాలు చేయబట్టే కదా ఈనాడు నీకు అపజయము కలిగింది. కావున చింతించకు. ఆ శ్రీహరిని మదిలో తలిచి నేను చెప్పినట్లు కార్తీక పౌర్ణమి వ్రతము చేయము.
అని హితబోధ చేసెను. ఈ విధంగా అగస్త్య మహాముని ఆత్రి మహామునుల సంవాదాన్ని గురించి జనకునితో చెప్పుచు వశిష్ఠులు వారు 21వ రోజు కథను ముగించారు. ఇది స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలో 21వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.